అసలు ఏమైంది మనకి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ambati rayudu గారు ఎందుకు బయటకు వచ్చారు అండ్ రాజకీయాలకి ఎందుకు దూరంగా ఉన్నారు? రీసెంట్ గా ambati rayudu గారు మనకి 28 December 2023 మనకి జగన్ గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. 6th January 2024 ఇవాళ మార్నింగ్ మనకి ఎక్స్ ప్లాట్ఫామ్ లో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి నేను బయటికి వస్తున్నాను, క్విట్ చేస్తున్నాను, రాజకీయాలకి కొంత దూరంగా ఉండబోతున్నాను అని చెప్పడం అయితే జరిగింది. అసలు దీని వెనక ప్రజెంట్ జరుగుతున్న డిస్కషన్స్ అయితే చాలా ఇంటర్వ్యూస్లలో కూడా చెప్పడం జరిగింది. ambati rayudu గారు మనకి గుంటూరుకి సర్వీస్ చేయాలి అనుకుంటున్నాను అండ్ గుంటూరు ఎంపీ సీటు తను ఆశించడం అయితే జరిగింది. ప్రజెంట్ అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీని అప్రోచ్ అవ్వడం, జగన్ గారిని 2-3 సార్లు కలవడం, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మనకి గుంటూరు ఎంపీ స్థానంలో పార్లమెంట్ కి తను పోటీ చేయాలి అనుకోవడం, గుంటూరుకి సర్వీస్ చేయాలనుకోవడం అయితే జరిగింది. బట్ వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రం మనకి గుంటూరు ఎంపీ సీట్ ని ప్రజెంట్ కరెంట్ ఎంపీ అయిన మనకి నర్సరావుపేట ఎంపీ అయిన మనకి కృష్ణదేవరాయలు గారిని గుంటూరు నుంచి, గుంటూరు ఎంపీ స్థానం నుంచి పోటీ చేయమని కృష్ణదేవరాయలు గారిని అప్రోచ్ అవడం అయితే జరిగిందంట. బట్ కృష్ణదేవరాయలు గారు కూడా ఒక ట్విస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. రీసెంట్ గా మీడియాకి చెప్తూ మనకి ప్రజెంట్ లాస్ట్ 5 years నుంచి నేను నర్సరావుపేటకి అభివృద్ధి చేయడం కానీ, నర్సరావుపేటకి ఫండ్స్ తీసుకురావడం కానీ, నర్సరావుపేటలో ప్రతి గ్రామం తిరగడం కానీ, ఈ అభివృద్ధికి నేను తోడ్పడి ఉన్నాను కాబట్టి మళ్ళీ నర్సరావుపేట ఎంపీ స్థానంలోనే నేను పోటీ చేయాలనుకుంటున్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ జగన్ గారు అడిగినట్టు నేను గుంటూరు ఎంపీ పార్లమెంట్ స్థానంలో అయితే నేను పోటీ చేయలేను అని చెప్పేసి తను భావిస్తున్నారు. బట్ అఫీషియల్ గా మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, వైఎస్ఆర్సీపీ పార్టీ టీం మనకి గుంటూరు ఎంపీ స్థానంలో మాత్రం కృష్ణదేవరాయలు గారిని మాత్రం పోటీ చేయమని అడగడం అయితే జరిగింది. సో ambati rayudu గారు అందుకే గుంటూరు ఎంపీ స్థానం అనేది వేరే వాళ్ళకి వెళ్ళడం వల్ల తను వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి బయటికి రావడం, ప్రజెంట్ రాజకీయాలకు దూరంగా ఉండడం జరిగిందా లేకపోతే అదర్ రీజన్స్ అనేది మనకైతే తెలియదు. కానీ ప్రజెంట్ అయితే ambati rayudu గారు ఇంత ఫాస్ట్ గా మనకి ఎక్కడైతే రీసెంట్ గా 28 December లో జాయిన్ అయ్యి 6th జనవరిలో ఇంత ఫాస్ట్ గా బయటికి రావడం, రాజకీయాల్లో ఇంత ఫాస్ట్ డెసిషన్స్ అయితే కరెక్ట్ కాదు. రాజకీయాల్లో ఒక స్టెప్ తీసుకునేటప్పుడు చాలా గట్టిగా రీసెర్చ్ చేసి దిగి సస్టైన్ అయ్యి మెప్పించి ఆర్గ్యూస్ ని ఎదుర్కొని ప్రతి ఒక్క దానికి తట్టుకొని నిలబడితే తప్ప మనకి ప్రజలకి సర్వీస్ చేయలేరు. సో ఇంత ఫాస్ట్ డెసిషన్స్ అనేది మరి తన రాజకీయ కెరియర్ కి ఏ విధంగా ఇంపాక్ట్ పడిద్ది అనేది చూడాలి. తర్వాత మనకి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ambati rayudu గారు వేరే ఏమైనా పార్టీస్ ని అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, లేకపోతే తను ఇండివిజువల్ గా ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా మనకి ఏమైనా పోటీ చేసే ఛాన్స్ ఉందా, అసలు ఎలాంటి స్టెప్ తో ambati rayudu గారు బయటకు వస్తారు అండ్ ప్రజెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి బయటికి రావడం, రాజకీయాల్లో ఇంత ఫాస్ట్ డెసిషన్స్ అనేది మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇటు నర్సరావుపేట ఎంపీ ప్రజెంట్ మనకి Krishna Devarayalu గారు మరి వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్పినట్టు మనకి గుంటూరులో పోటీ చేస్తారా, లేదు నర్సరావుపేటలోనే మళ్ళీ పోటీ చేస్తారా? నర్సరావుపేటలోనే మళ్ళీ పోటీ చేస్తే మరి గుంటూరు ఎంపీ స్థానానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎవరిని అప్రోచ్ అయింది, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎవరిని నిలబెట్టే ఛాన్సెస్ ఉన్నాయి? ఎందుకంటే ఆల్రెడీ ambati rayudu గారు బయటకు వచ్చారు కాబట్టి సో అక్కడ నిలబెట్టే ఛాన్సెస్ ఎవరికి ఉన్నాయి అనేది అయితే బిగ్గెస్ట్ క్వశ్చన్ అయితే ఉంది. హోప్ చూడాలి మరి ఏం జరిగింది అని చెప్పేసి చూద్దాం. Thank you so much for support. Please button do comments.